టెక్నాలజీని ఉపయోగిస్తూ రాష్ట్రంలో జరుగుతున్న సైబర్ నేరాలను అదుపు చేసేందుకు క్షేత్రస్థాయిలో విస్తృతంగా ప్రచారం చేస్తూ క్రైమ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. జిల్లా పర్యటన అనంతరం కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా విజిబుల్ పోలీసింగ్ నిర్వహిస్తున్నామన్నారు. గడిచిన ఏడు నెలల్లో నేరాలు తగ్గాయని, అయితే రాష్ట్ర వ్యాప్తంగా సైబర్ నేరాలు పెరిగాయన్నారు. ఇప్పటికే క్షేత్రస్థాయిలో ప్రజలను చైతన్యపరిచే విధంగా విస్తృత ప్రచారం చేసి సైబర్ నేరాల అదుపుపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. టెక్నాలజీని ఉపయోగిస్తూ నేరాలను అదుపు చేయడం జరుగుతుందన్నారు. పోలీసులకు వెల్ఫేర్ కార్యక్రమాలు చేపట్టేందుకు దృష్టి సారిస్తామన్నారు. ప్రజల క్షేమమే పోలీసుల లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందన్నారు. ప్రజలు సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
యాన్యువల్ క్రైమ్ రౌండప్ చెప్పినప్పుడు, క్రైమ్ స్టాటిస్టిక్స్ చెప్పినప్పుడు చాలా క్లియర్గా చెప్పాను. ఒక్క సైబర్ క్రైమ్ తప్పించి సైబర్ క్రైమ్ పెరిగింది, సైబర్ క్రైమ్ పెరిగింది. అది ఒక విధంగా ఆందోళన చెందవలసిన విషయం అయినప్పటికీ మేము పెద్దగా కంగారు పడేది, ఎందుకంటే దేశవ్యాప్తంగా పెరుగుతున్న విషయం ఇది అని చెప్పడం కూడా జరిగింది. నేను అది తప్పించి అది ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ ఇంకేదైనా నేరాలు కానీ ఖచ్చితంగా తగ్గుముఖం పట్టి అది నేను ఖచ్చితంగా అది చూపించగలుగుతాను. అయినప్పటికీ క్రైమ్ జరగకుండా చూడటం, జరిగిన క్రైమ్ డిటెక్ట్ చేయడం కోసమే మేము అహర్నిశలు కష్టపడుతూ ఉంటాం. సో అటువంటిది ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని అడ్రస్ చేస్తానని మీకు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు విజిబుల్ పోలీసింగ్ ఉండాలని, ఇన్విజిబుల్ పోలీస్ ఉండాలని, అంటే పోలీసింగ్ పోలీసు యొక్క పనితీరు విజిబుల్గా కనిపించాలి, పోలీసులు ఎక్కువ కనిపించాల్సిన అవసరం లేదు అనేటువంటి స్లోగన్ని, విజిబుల్ పోలీసింగ్ ఇన్విజిబుల్ పోలీసింగ్ అనే స్లోగన్ని మా క్షేత్రస్థాయిలో అందరి మనసుల్లోకి దాన్ని వేడేట్ చేయటం, బందోబస్తు ఎంతవరకు అవసరం అంత వేయటం, ఎక్కడైతే మెన్ని తీసేసి డ్రోన్స్ వాడటం ద్వారా పెట్రోలింగ్ చేయగలమో, లేకపోతే నిఘా అనేది ఎక్కడైనా పెట్టాలంటే మ్యాన్ పవర్ని పక్కకు పెట్టి కొంతవరకు డ్రోన్స్ కానీ సీసీటీవీ కెమెరాస్ వాడుకొని ఎలా చేయగలమో అన్ని విధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దాంతో మాకు మంచి సత్ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఈ ఏడు నెలల్లో ఆరు నెలల్లో అనేకమైన కేసులు రెండు మూడు సంవత్సరాలుగా అపరిష్ అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసులు కూడా డిటెక్ట్ అయినాయి. టెంపుల్ అఫెన్స్ అయితేనేమి, ఏటీఎం థెఫ్ట్ కేసులు అన్నీ కూడా డిటెక్ట్ అయినాయి. కొన్ని మర్డర్ కేసులు, అదేవిధంగా రేప్ అండ్ మర్డర్ కేసులు ఇట్లాంటివి కూడా డిటెక్ట్ అయినాయి. సో దీనికి మేము పూర్తిగా టెక్నాలజీని వాడుకుంటాం. ఇంకా కొత్తగా వస్తున్న టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకొని కేసులు ఏ విధంగా చేయాలో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవి కాకుండా ఆ మధ్యకాలంలో కొంత మనకి సమాజానికి ఇబ్బందికరంగా అయినటువంటి సోషల్ మీడియా కేసులు కూడా గట్టిగా వాటిని ఎవరు పెడుతున్నారో తెలియకుండా మాస్క్ చేసినటువంటి ఐడెంటిటీలన్నీ రివీల్ చేసి బయటికి తీసి వాటి కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా చేయటం వలన అనేకమైనటువంటి ప్రాపర్టీ అఫెన్స్ అయితేనేమి, తర్వాత ఈ బాడీలీ అఫెన్సెస్ అంటే మర్డర్లు, క్రైమ్ అగేన్స్ట్ విమెన్ అవన్నీ కూడాను కంట్రోల్ చేయగలిగాము. ఈ మధ్యకాలంలో మాకు వచ్చినటువంటి పెద్ద సమస్య ఏంటంటే సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ అనేది దేశం మొత్తంలో అన్ని చోట్ల కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్య మీరు డైరెక్టర్లో కూడా వస్తుంది, డిజిటల్ అరెస్ట్ గురించి వస్తూ ఉంది.